కనపడిన హెల్ప్ చేస్తున్నావు అలా చేయాల్సిన అవసరం ఉందా ఉంది సార్ ఆ అవసరం వెనకాల కొన్ని మాటలున్నాయి కనిపించి పెత్తూబరేరా దూరంగా నీకు కనిపించేది ఏంది మన పొలానికి పక్క పొలం కనిపిస్తా ఉండదా అట్నే ఆ ట్యాంక్ పైకి ఎక్కి అనుకో మన ఊరికి పక్క ఊరు అదే ఆ కొండెక్కినామనుకో మన మండలానికి పక్క మండలం ఇంకా పైకి వెళితే మన జిల్లాకి పక్క జిల్లా ఇంత పైనుంచి మన రాష్ట్రానికి పక్క రాష్ట్రం ఆ పైన మన దేశానికి ఎంత ఎత్తు నుంచి చూస్తావన్న దాన్ని బట్టే ఉంటది మా తాత ఆ మాట చెప్పినప్పటి నుంచి నా స్థాయికి తగ్గట్టు నేను ప్రపంచాన్ని చూడడం మొదలు పెట్టాను సార్ కనిపించిన ప్రతి ఒక్కరిని పలకరిస్తాను ఎవరన్నా బాధలో ఉంటే నవ్వించడానికి ప్రయత్నిస్తాను అడిగితే ఎందుకు ఏమిటి అని అడగకుండా సాయం చేసుకుంటూ పోతాం సార్ గ్రేట్ సూపర్ సో ఇప్పుడు క్లియర్ గా అర్థమైంది మీ తాత చెప్పిన మాటలు మీ ఫ్లాష్ బ్యాక్ వల్ల ఈ ఫోన్ నంబర్ నైబర్ అనే ఆలోచన వచ్చింది కరెక్ట్ సార్ ఆ ఒక్క ఆలోచన మాత్రం నాది కాదు మరి ఎవరిది అదొక పెద్ద కథలేండి సార్ అంటున్నావు ఏంటి లవ్ స్టోరీనా ఈ రోజుల్లో లవ్ లేకుండా ఏ స్టోరీ ఉంది సార్ కామెడీనా లవ్ ఇప్పుడు పెద్ద కామెడీ అయిపోయింది కదా సార్ థ్రిల్లరా ట్రెండ్ అలా ఉంది కాబట్టి ఇది మీకు థ్రిల్లర్ లా అనిపించచ్చు యాక్చువల్ గా చెప్పాలంటే ఒక కాన్సెప్ట్ తో మొదలై లవ్ కామెడీ మిక్స్ అయ్యి క్రైమ్ నుంచి సస్పెన్స్ వైపు సాగే ఒక ఇంటెన్స్ యాక్షన్ డ్రామా సార్ ఇంట్రెస్టింగ్ చెప్పు ఏడు వింతల గురించి మాకు పెద్దగా తెలియదు సార్ మా జీవితాలన్నీ ఏడు కొండల చుట్టూ తిరగతా ఉంటాయి మాది తిరుపతి సార్లు చెప్పాలి బాబాయ్ నీకు ఆ డొక్కు బైక్ మార్చమని నీకెన్ని సార్లు చెప్పాలి ఇది మార్చడం కుదరదు నా సెంటిమెంట్ అని ఆ పెద్ద సెంటిమెంట్ బైక్ అన్నాక అది నిన్ను మొయ్యాలి నువ్వు దాన్ని మొయ్యడం కాదు ఆహా పక్క వాళ్ళ కష్టాలని నువ్వు మోస్తే నీకు నొప్పి లేదు కానీ నా బైక్ నేను మోస్తే నీకు నొప్పి బాబాయ్ ప్రపంచానికి కావాల్సిన మంచి మొత్తం మనం చేయలేకపోవచ్చేమో గానీ మనం చేయాల్సిన మంచి ప్రపంచానికి కావాలి అబ్బో సూక్తులు లైబ్రరీలో పుస్తకాలన్నీ చదివి చదివే లేదు నువ్వు నవ్వులు నవ్వులు మింగేసి ఉండవు పదా స్టూడెంట్స్ వచ్చే టైం ఐంది ఎవడొస్తున్నాడా వస్తున్నాడా నావు నేన గుచ్చం చదువుకోవాలంటే షూర్ సైలెన్స్ ఆ హలో హై అండి నా పేరు దర్శన దర్శన చెప్పండి దర్శన గారు అదే అండి మీరు గమనించారో లేదో ఐ యామ్ యువర్ ఫోన్ నంబర్ నేబర్ నా నంబర్ కి పక్క నంబరే మీది పక్కన చెప్పండి మాది తిరుపతి పక్కన తిరుచాను రండి మా తిరుపతి అండి వావ్ ఓట్ ఆ గో రేపు పొద్దున్న నైన్ మీరు ఫ్రీ ఉంటే తప్పకుండా అండి థ్యాంక్ సో మచ్ అండి నెంబర్ నేబరా అనగడం మర్చిపోయాను రా నీ నెంబర్కి ఈ పక్క ఎమ్ కదా ఆ పక్క ఎవరు ట్రై చేసే మామా నెంబర్ నాట్ రీచబుల్ అని వస్తుంది స్వామి సమక్షంలో సార్ ట్రై చేయబా నెంబర్ నాట్ రీచబుల్ అడ్డెడ్డెడ్డెడ్డె నీ జీవితంలో ఒక అమ్మాయి రావడానికి సాక్షాత్తు యంకన సాగు చూపించిన మార్గం రైదా రేపు అమ్మాయి బాగుంటే ఫ్రెండ్షిప్ తర్వాత లవ్ లో పడే బాగాలేకపోతే రేయ్ అమ్మాయి బాగుండే బాగలేకపోయినా ఒక్కసారి ఆడికి నైబ్రని ఫిక్స్ అయితే ఆగుతాడు రాటా ఏడాగతాడులే మచ్చ నాకున్న ఎక్స్పీరియన్స్ తో చెప్తాండ అమ్మాయిల విషయంలో ఎప్పుడూ మనమే ముందు ఉండాలిరా మనం ముందుంటే వాళ్ళు వెనక కొన్ని రోజులు పోయినాక మన వెనక పడతారు ఇంకా ఏ కాలం ఉండవా వెనకాల ఇంకొని చూసుకొని పోతా ఉంటారు అయ్యా చూసుకొని తింటరా నువ్వు ఒక నా ఊరికేం కొడతావా ఇంతకే పేరేంటన్నావు దర్శనం ఆహా ఇందు మూలంగా యావన్ మంది తిరుపతి ప్రజానీకానికి తెలియజేయమనగా రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి మా విష్ణుగాడికి దర్శనం కాబోతుంది నిచ్చిన చాక్లెట్స్ తీసుకుని నా వీడియోస్ చూడకుండా పారిపోతారేంట్రా నీ వీడియో మేము చూడలేం దర్శనక్క కావాలంటే నీ చాక్లెట్స్ నువ్వే తీసుకో పండుడా దర్శన గారు విష్ణు నిన్న కాల్ చేశారు మీ ఫోన్ నెంబర్ నేబర్ విష్ణు గారు హాయ్ నేను వెయిట్ చేస్తున్నాను ఇంతకీ నన్ను గుర్తుపెట్టారా నేనండి మీ దర్శన ఫేమస్ యూట్యూబర్ ఫేమస్ ఏ ఊర్లో ఇదేనండి ప్రాబ్లం యూట్యూబ్ ఛానల్ పెట్టి వన్ ఇయర్ అవుతోంది రూపాయి సంపాదన లేదు గుర్తుపట్టేవాళ్ళు వాళ్ళు అస్సలే లేరు పైగా మొన్న ఒక వీడియో చేస్తే ఎన్ని చెత్త కామెంట్స్ తెలుసా అందుకే ఈసారి చేసే వీడియోతో నా జీవితం మారిపోవాలని డిసైడ్ అయ్యాను కొంచెం గ్యాప్ తీసుకొని బాగా ఆలోచించాను అప్పుడే నాకు ఈ ఐడియా వచ్చింది ఫోన్ నంబర్ నేబర్స్ అన్ని చోట్ల మనకి నేబర్స్ ఎలా ఉంటారో అలాగే ఫోన్ నంబర్ కి కూడా అలా ఒక వైపు కాల్ చేస్తే మీరు కనెక్ట్ అయ్యారు మరి ఇంకోవైపు ఇంకోవైపు తగులుంటే డల్ గా ఎందుకుంటానండి ఆల్రెడీ వన్ డే విత్ మై నంబర్ నేబర్స్ వీడియో స్టార్ట్ చేసేదాన్ని కాల్ చేసిన ప్రతిసారి రింగ్ అవుతుంది బట్ నో రెస్పాన్స్ అయ్యో దర్శన గారు దీనికి ఎంత దిగులు పడుతున్నారా నేను వచ్చేసే కదండి అర్ధ గంటలో అడ్రస్ కనుకుంటా గంటలో మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాను రండి వెళ్దాం మీతో రావాలంటే ఒక కండిషన్ ఏంటండి మీ ఫోన్ తీసుకుని నా యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి మా ఫ్రెండ్స్ తో కూడా షేర్ చేసుకున్నాను ఇకపై మిమ్మల్ని ఎవరు కామెంట్ చేయకుండా చూసుకునే బాధ్యత నాది అదండి వల్ల నీ కుక్కల వల్ల అందరికే సాయ ఇబ్బంది అయిపోతాండు అది అసలు ఇట్లా కాదులే ఆ మున్సిపల్ డెవలప్‌మెంట్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు చూసుకుంటారు ఆ పోయి కంప్లైంట్ చేసుకోమ నా ఇంటికి మధ్యస్తామా ఏంది మధ్యస్తమా బోడి బెల్ట్ కోసం ఇంత రచ్చ చేస్తావున్నావ్ బోడి బెల్టా నీ మెడల మంగళసూత్రం నీకు ఎంత ముఖ్యం నాకి బెల్ట్ అంతే ముఖ్యం ఓనా ఏంది రచ్చ ఏమీ లేదు ర్మన్న కుక్క వాళ్ళ ఇంట్లో దూరిందంట ఎవరింట్లో వాళ్ళ ఇంట్లోనే వాడేమో తాగేసి దాని మెడలో బెల్ట్ లాగినాడు అదేమో కొరికేసింది అదే రచ్చ పాపం శర్మన్న చాలా మంచోడు ఆ అమ్మినోరే గబ్బు మరి నువ్వు వెళ్ళి ఆపచ్చుగా అలా ఆపకూడదు ఆపితే ఆఫీస్కి పోతే బోర్ కొడతాది కాసేపు చూసిపోదాం పోవంటి ఏదో మని కొయిసొస్తే సరిపోదయ్య ఆడలతో ఏట మాట్లాడాలో ముందు అది నేర్చుకో ఇదుకో ఏదుకో నా వైస్ గురించి మాట్లాడదో చెప్తుందా ఆ ఏం చేస్తావో చెప్పు నిన్ను ఏమయ్యా తీసుకుని వెళ్ళు తీసుకుని వెళ్ళవయ్యా అయిపోయింది షాప్ బైలరా నో ఏడి అయిపోయింది బరచ్చా ఇంకా నేతుకోపో అక్కుంటం ఇదువుడతరేలంటోళ్ళు మనుషుల వాల్యూ ఎలాగో తెలియడం లేదు శర్మన్న హై ఇంగోల్ కుక్కలు జాయినింగ్ అయితే బయట ఆఫీస్ ఉండదు అక్కడ పోండి అయ్యో కుక్కల గురించి కాదన్నా మీ గురించే ఈ అమ్మాయిని గుర్తుపెట్టారా దర్శనా అన్న ఫేమస్ యూట్యూబరు అలా అంటారేంట ఊర్లోనే నేను యూట్యూబ్ ఛానల్ చూస్తుంటాను ఏడ తగలది తగలాలనే నిన్నటి నుంచి మీకు కాల్ చేస్తుందంట మీరేమో ఫోన్ ఎత్తట్లే ఓ నువ్వేనా చేసింది చిన్న పనులు విషయం మీరు ఆగన్ దర్శన గారు నేను చెప్తాను కదా తనకి నోరు లేదా నేనున్నానుగా తను ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఆలోచించింది ఫోన్ నెంబర్ నేబర్స్ అని చెప్పి ఇప్పుడు అన్ని చోట్ల మనకి నేబర్స్ ఉంటారు కదా అలాగే మన ఫోన్ నెంబర్స్ కూడా అలా ఒక పక్క ఏమో నేను దగిలా ఇంకో పక్క మీరు దగులుకున్నారనుకోండి వన్ డే విత్ నెంబర్ నేబర్స్ అని వీడియో చేసుకుంటుంది నాకు చాలా పనులు ఉంటాయి మీరు బయలుదేరచ్చు అలా అంటారని శర్మ గారు నేను చెప్తున్నాను కదా అద్భుతంగా ఉంటది రండి మీరు చెప్తాను అద్భుతం వక్కర్లేదు అబ్బా నాకు చెప్తున్నాను చాలా పనులు ఉండాయండి ఇప్పుడు ఓనా నువ్వు పదన్ దర్శన గారు నేను ముసలాన్ని అయిపోయినాయి లాంటి వీడియోలు మీతో పాటు కలిసి నేనాడి చేస్తా ఉంటాను మనం వేరే వాళ్ళని తక్కువ వాళ్ళతో నెంబర్ ఏ నా వయసు గురించి మాట్లాడదు చెప్తుండ రియల్ సేషన్ గోల్డెన్ రిట్రిబర్ బుల్డాక్ డాబర్ మ్యాన్ వీటన్నింటికన్నా ఫాస్ట్గా పరిగెత్తగలు నేను ఐ డోంట్ నో పొక్కల్లా అంత ఫాస్ట్ గా పరిగెత్తాల్సిన అవసరం లేదు మనుషుల్లా మాతోపాటు నడిస్తే శర్మ గారు అయితే ఓకే దర్శన నువ్వు కెమెరా రెడీ చేసుకో వాళ్ళే గమ్మత్తుగా ఉండవు బా మనిషి నువ్వు